November 7 అండి. వందనాలు. ఎమ్మాయి మార్గంలో ఇరువురు శిష్యుల గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. లూకా 24:25 నుంచి 27. అందుకాయన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నింటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఇలాగ శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యం కాదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నింటిలో తన్ను గూర్చిన వచనముల భావము వారికి తెలిపెను. చరిత్రలో అన్నిటికంటే గొప్ప సంగతి జరిగిన విషయము మొదట్లో ఎమ్మాయి మార్గంలో వెళ్తున్న ఇరువురు శిష్యులు గుర్తించలేదు. దానికి కారణము వారు తమ నిరాశ నిస్పృహల మధ్య సమస్యల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. తమతో పాటు నడుస్తున్న యేసుప్రభువును కూడా గుర్తించలేకపోయారు. ఈ సమస్యకు తోడుగా వారు తప్పు మార్గంలో వెళ్తూ ఉన్నారు. యెరూషలేంలో ఉన్న విశ్వాసుల నడుమ ఉండకుండా వారు దూరం వెళ్ళిపోతున్నారు. మనం ఎప్పుడైతే మన ఆశలు ఫలించలేదని నిరాశలోకి పోతామో అప్పుడే యేసయ్య నాకు పక్కన పెట్టి విశ్వాసుల ద్వారా పొందే బలాన్ని పొందకుండా పోతాం. మన మధ్య యేసయ్య సన్నిధి ఉంటే ఆయన ఇచ్చే శక్తిని, సహాయము పొందుకోగలం. ఈ శిష్యులు నిరాశతో నిండిపోయి ఉన్నారు. ఈ ఇద్దరు శిష్యులు క్లెయోపా, అతనితో పాటు ఉన్న వ్యక్తి అతని భార్య అయి ఉండొచ్చు అని కొంతమంది అంటారు. వారు నిరాశతో ఎమ్మాయికి వెళ్తూ ఉన్నారు. రోమ బానిసత్వం నుండి విముక్తి లభిస్తుంది యేసుప్రభు వచ్చిన తర్వాత అని వాళ్ళు అనుకున్నారు. అది పూర్తిగా పోయింది, ఎందుకంటే ఆ క్రీస్తు చనిపోయాడు అనుకున్నారు వాళ్ళు. ఒక పరిచయం లేని వ్యక్తి వారిని దారిలో కలిశాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, యేసుప్రభు అని వాళ్ళు గుర్తించలేదు. వారిలో ఉన్న ముఖ్యమైన సమస్య అవిశ్వాసం కాబట్టి యేసయ్య దానిని వారి ఎదుట ఉంచాడు. లేఖనాలు చెప్పిన విషయం అర్థం చేసుకోలేకపోయారు. 2-3 గంటల పాటు ప్రభు వారికి బైబిల్ యొక్క మూలాంశమైన క్రీస్తు శ్రమలు, ఆ తర్వాత మహిమపరచబడ్డము గురించి వారికి వివరించాడు. ఆయనకున్న ప్రత్యేకమైన శైలితో పాత నిబంధన సంగతులన్నీ వారికి అర్థమయ్యేట్లు చెప్పాడు. అందుకే వారిలో హృదయం మండింది. వారికి అర్థమయ్యే కొద్దీ వారికి ఆసక్తి పెరిగింది. మనము శ్రమల్లో, బాధల్లో ఉన్న వారికి దేవుడిచ్చే స్వస్థత వాక్యము అన్వయించుకొనుట ద్వారా మనకు వస్తుంది. మనము కూడా వాక్యం విన్నప్పుడు ఇటువంటి అనుభవంలోకి రావాలి, ప్రార్థించాలి. ఎమ్మాయి మార్గంలోకి వచ్చాక ఆ అపరిచితుని వారి ఇంట్లోకి ఆహ్వానించారు. ఆతిథ్యం ఇచ్చుట వారి బాధ్యతగా తీసుకొని ఆయనకు భోజనం పెట్టారు. రాత్రిపూట తప్పనిసరిగా స్ట్రేంజర్స్ వస్తే వాళ్ళు ఆతిథ్యం ఇవ్వడం అక్కడ చాలామంది పాటిస్తారు. వారు బల్ల యొద్ద కూర్చున్నప్పుడు యేసు రొట్టె విరిచి దేవుణ్ణి స్తుతించగానే వారి కన్నులు తెరవబడ్డాయి. పునరుద్ధానుడైన యేసు ప్రభువును గుర్తించారు.
వారు ఒకవేళ ఆయన గాయాలు చూశారేమో, వారి నిరాశ నాశనమైంది. రాత్రి చాలాసేపు అయినా సరే మిగిలిన వారు లెక్క చేయకుండా వారు యెరూషలేముకు తిరిగి వెళ్ళి వారి గొప్ప అనుభవాన్ని ఇతరులతో పంచుకున్నారు. వారి దుఃఖం ఆనందంగా మారింది. అది కేవలం ఆయన సన్నిధి ద్వారానే వచ్చింది. మనకు కూడా మన హృదయాలను తెరిచి ఆయనను మనం ఆహ్వానిస్తే ఆయన సన్నిధి మనలో ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. ఎమ్మాయి వెళ్ళే మార్గంలో యేసు ప్రభువుని కలిసిన శిష్యులు ఆయన గుర్తించలేకపోయారు నాయన. వాళ్ళ విశ్వాసము తగ్గిపోయింది తండ్రి. తండ్రి, అటువంటి పరిస్థితి మాకు రాకుండా మిమ్మల్ని ఎప్పటికప్పుడు గుర్తించి మీరు చెప్పే వాక్యం ద్వారా మాకు హృదయాల్లో వెలిగించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.